మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మలయాళ దృశ్యం 2 హిందీలో రీమేక్ అవుతోంది. అజయ్ దేవ్గన్ హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. ఇక మలయాళంలో దృశ్యం 3 మొదలు కానుంది. అయితే మోహన్ లాల్, వెంకీ ఇద్దరితో రెండు భాషల్లో ఒకేసారి మూడో సీక్వెల్ ప్లాన్ చేశారట డైరెక్టర్. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేసే సినిమా మొదలు కానుంది. ఇందులో హీరోయిన్ దీపిక పదుకొణె అంటున్నారు. కానీ ఫైనల్ కాలేదు. ఇక సెకండ్ హీరోయిన్ గా శ్రీలీల పేరు వినిపిస్తోంది. మోహన్ రాజా మేకింగ్ లో నాగార్జున చేయాలనుకున్న సినిమా సంక్రాంతికి మొదలవనుంది. అఖిల్ తో నాగ్ కలిసి చేస్తున్న మల్టీ స్టారర్ మూవీ ఇది. అయితే ఈ దసరాకు గాడ్ ఫాదర్ ని తీసుకొచ్చిన మోహన్ రాజా వచ్చే దసరాకు కింగ్ నాగార్జునతో బాక్స్ ఆఫీస్ మీద దండెత్తబోతున్నాడు. గాడ్ ఫాదర్ మూవీ మొత్తానికి 5 రోజుల్లో 100 కోట్లు రాబట్టింది. ఓవర్సీస్ లోనే 2 మిలియన్స్ అంటే 14 కోట్ల పైన వచ్చాయట. ఇక ఈ వారం కూడా ఇదే జోరు కంటిన్యూ అయితే 200 కోట్లు కన్ఫర్మ్ అంటున్నారు. Balayya unstoppable 2 show first episode పూర్తయింది. సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ ఇద్దరు గెస్టులుగా వచ్చారని తెలుస్తోంది. ఇక గురువారం పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ తెరకెక్కనుందంటున్నారు. బాలయ్యతో అనిల్ రావిపూడి మూవీ మొదలు కానుంది. దీపావళికి ముహూర్తం పెట్టారట. ఈ నెల 25ని ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఆ తర్వాత పూరి మేకింగ్ లో నటసింహం సినిమా సమ్మర్ లో షురూ కానుంది. రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న సినిమా మళ్లీ మొదలైంది. వారం రోజులు రాజమండ్రిలోనే షూటింగ్ చేయబోతున్నారు. ఈ షెడ్యూల్లో చెర్రీ తాలూకు ఫ్లాష్ బ్యాక్ సీన్లు తెరకెక్కించబోతున్నారు. బన్నీ మూవీ పుష్ప 2లో స్పెషల్ సాంగ్ చేయనుంది తమన్నా. కాజల్, మలైకా అరోరా పేర్లు వినిపించిన అవన్నీ గుసగుసలే అంటున్నారు. పుష్ప 2 ఐటమ్ సాంగ్ కోసం తమన్నా రంగంలోకి దిగనుందంటున్నారు.